అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. ఈరోజు వీడియోలో నేను ముందు వీడియో అనేది జనవరి 1 కొత్త సంవత్సరం రోజు ఏ విధంగా పూజ చేసుకోవాలని చెప్పి నేను వీడియో అనేది షేర్ చేశాను కదా. అయితే ఈరోజు వీడియోలో ఆ పూజ పెట్టిన వస్తువులు ఏం చేయాలని చెప్పి ఈరోజు వీడియోలో అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఆ వీడియో కూడా చూస్తే నేను పూజ ఎలా చేశాను, ఎవరిని పూజించాను, ఏ విధంగా పూజించాలి, మన కోరిక తీరాలంటే ఫస్ట్ రోజు ఏ విధమైన పూజా విధానాన్ని పాటించాలి అనే విషయాలన్నీ కూడా మీకు అక్కడ అర్థమవుతాయి. ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా ఇక్కడ పెట్టిన వస్తువులు ఏం చేయాలని చెప్తాను. ముందుగా అనేది కళ్ళుప్పు అండి. ఈ కళ్ళుప్పుని మనం వంటల్లో అనేది వాడుకోవచ్చు, పడేయాల్సిన అవసరం లేదు. ఇది మనం ప్రతిరోజు నిత్యం వంటకి ఉపయోగించే ఉప్పులు అనేది కలుపుకొని వాడుకోవచ్చు. ఇక తర్వాత కందిపప్పును కూడా మనం వంటల్లో అనేది వాడుకోవచ్చు. లేదు మీకు కుబేర కుండలు ఉంటే కుబేర కుండల్లో కూడా మీరు ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం పువ్వులు తమలపాకులు పెట్టాం కదా, వీటిని మనం తీసి చక్కగా ఎవరు తొక్కని చోట కానీ పారే నీటిలో కానీ మనం వేసేయాలండి. ఇక ఇక్కడ పెట్టిన తమలపాకు బెల్లం ఉంది కదా, ఈ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఈ తమలపాకుతోటి, అలాగే మనం తాంబూలం కూడా పెట్టాం కదా, ఈ తాంబూలంతో కలిపి మనం అనేది ప్రసాదంగా అనేది స్వీకరించవచ్చండి. ఇక తర్వాత మనం పూజలో కుంకుమ పెట్టాం కదా, కుంకుమార్చన చేసాం కదా, ఈ కుంకుమార్చనని ప్రతిరోజు కూడా ఇంటిల్లి పాది చక్కగా నుదుటిని అనేది ఉదయం స్నానం చేసిన వెంటనే ధరించండి. అలాగే మీరు ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్తున్నప్పుడు అప్పుడు కూడా ఈ కుంకుమాన్ని తప్పకుండా ధరించి వెళ్ళండి. మీరు ఏ పని అనుకొని వెళ్తారో అది తప్పకుండా విజయవంతం అయితే అవుతుంది. ఈ కుంకుమని ఇంతకు ముందు మీరు పూజల్లో అమ్మవారి కుంకుమార్చన అది చేస్తారు కదా, ఆ కుంకుమతో కూడా మీరు కలిపి ఒక డబ్బాలో అనేది స్టోర్ చేసుకోవచ్చు. అయితే స్టోర్ చేసుకునేటప్పుడు కొంచెం పచ్చకర్పూరం కానీ లేదంటే నార్మల్ కర్పూరం కానీ వేసి స్టోర్ చేసుకోండి, మీకు పురుగు పట్టకుండా అయితే మీకు ఉంటుంది. ఇక తర్వాత ఈ పసుపుని అలాగే కుంకుమ, ఈ పసుపు కుంకుమని మనం గడపలకు కానీ స్వామి అమ్మవారి ఫోటోలకి మన బొట్లు కానీ పెడుతూ ఉంటాం కదా, ఆ సమయంలో ఈ పసుపు కుంకుమను అనేది మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇక తర్వాత గోమతి చక్రాన్ని శుభ్రంగా నీటితో కడిగి మళ్ళీ మీరు నెక్స్ట్ పూజలకు అనేది ఉపయోగించుకోవచ్చు. ఇక తర్వాత మనం ఇలాగా 8 1 రూపీ కాయిన్స్ పెట్టాం కదండి, ఈ 1 రూపీ కాయిన్స్ అన్నింటినీ కూడా తీసి వీటిని అలాగే దీంతో పాటు ఈ 8 రూపాయి నాణాలని, అలాగే మా ఇందులో ఒక 2 చిట్టి గాజులు, గ్రీన్ కలర్లో 2 చిట్టి గాజులు, అలాగే ఎరుపు రంగులో 2 చిట్టి గాజులు, 2 లక్ష్మీ గవ్వలు, 2 తామర గింజలు, అలాగే గోమతి చక్రాన్ని కూడా మొత్తాన్ని అన్నింటినీ కూడా ఒక పసుపు రంగు క్లాత్లో కానీ ఎరుపు రంగు కొత్త వస్త్రంలో, అది ముందుగానే పసుపుతో పసుపు నీళ్ళలో తడిపి ఎండబెట్టుకోండి. అందులో వీటిని వేసి దాంతోపాటు మనం పూజకు పెట్టాం కదా, కొంచెం పసుపు కుంకుమ కొంచెం పచ్చకర్పూరం జవ్వాదు వేసి ఒక మూటలా కట్టుకొని మీరు బీరువాలో డబ్బులు దాచుకుంటారు కదా, అక్కడ లాకర్లో కానీ పెట్టుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా మీకు లక్ష్మీ కటాక్షంగా ధనలాభం అనేది కలుగుతుందనమాట. ఇక అమ్మవారిని తీసి చక్కగా మళ్ళీ శుభ్రం చేసి ఏనుగుల్ని అమ్మవారిని శుభ్రంగా మళ్ళీ మనం క్లీన్ చేసేసి ఒక దగ్గర పెట్టుకోవచ్చు. లేదు మీ పూజ గదిలోంచి తీసుకొని వచ్చి పెట్టుకుంటే కనుక మళ్ళీ మీ యథాస్థానంలో పూజ గదిలో అనేది పెట్టుకోవచ్చు. ఇక ఇందులో మనం ఉపయోగించే బియ్యం, అలాగే పీఠం కింద వేసిన బియ్యం అవి ఉన్నాయి కదండి, ఇవి మనం సాత్వికమైన వంటలకు అనేది వాడుకోవచ్చు. లేదంటే బియ్యం పిండి చేసి మనం వరి పిండితో ముగ్గులు వేస్తాం కదా, దానికి యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే నానబెట్టి గోవులకు కూడా మీరు పెట్టొచ్చండి. ఇక తర్వాత ఇక్కడ మనం అమ్మవారి ఇద్దరికి గాజులు పెట్టాం కదా, ఈ గాజుల్ని మీరు యూజ్ చేసుకోండి. ఈ గాజులను అయితే ఎవరికైనా ఇవ్వడం కన్నా మీరు యూజ్ చేసుకుంటేనే మంచిది మాట. అమ్మవారికి పెట్టినవి కాబట్టి మనమే యూజ్ చేసుకోవాలి. ఇక అమ్మవారి చిత్రపటాలని ఇక్కడ అయ్యవారి చిత్రపటం ఉన్నాయి కదా, వీటిని శుభ్రంగా తుడిచి మీరు పూజ గదిలోంచి తెచ్చి ఇలా పీఠం ఏర్పాటు చేసుకుంటే యథావిధిగా పూజ గదిలో ప్లేస్లో పెట్టేసుకోండి. లేదు మాకు ఉన్నాయి అంటే చక్కగా ఒక శుభ్రమైన క్లాత్లో చుట్టి వేరే ప్లేస్లో మీరు ఎక్కడ దాచుకుంటారో అక్కడ అనేది పెట్టుకోండి. ఇక్కడ ఈ యొక్క జనవరి క్యాలెండర్ ఉంది కదా, ఈ క్యాలెండర్ని చక్కగా మీరు డైలీ చూసుకోవడానికైతే ఉపయోగించుకోండి. ఇక విగ్రహాలు అంటారు, వీటిని కూడా శుభ్రపరిచి మీరు యథాస్థానంలో అనేది పెట్టేసుకోవాలి. ఇక తర్వాత వీటిని అన్ని తీసేసి మనం అక్కడక్కడ అనేది పెట్టుకోవాలి. అయితే ఇలా మీరు పీఠాన్ని ఏర్పరచుకుంటే ఎప్పుడు కదిలించాలి అంటే సోమవారమే కదండి మనం ఉదయం పూజ చేసుకుంటాం కాబట్టి సాయంత్రం కూడా మీరు ఇవన్నీ తీసి ఎక్కడక్కడ అనేవి పెట్టేసుకోవచ్చు ఉదయం చేసుకునే వాళ్ళైతే. ఒకవేళ సాయంత్రం చేసుకునే వాళ్ళైతే మీరు మంగళవారం అంతా ఉంచుకోండి, అలాగే బుధవారం రోజు తీయండి. లేదక్క మేము సోమవారం సాయంత్రం అలా పీఠం ఉంచుకున్నా మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మాకు అడ్డుగా అది ఉండదు అనుకుంటే మీరు కూడా బుధవారం రోజు ఉదయం చక్కగా దీపారాధన అది చేసి మళ్ళీ ఒకసారి మనం ఈ పీఠాన్ని అనేది తీసేసుకోవచ్చు. అయితే మనం సోమవారం ఉదయం పూజ చేసుకుంటాం, సాయంత్రం కూడా మళ్ళీ దీపారాధన చేసి పటిక బెల్లం ఏదైనా నైవేద్యంగా అనేది పెట్టండి. అలాగే మంగళవారం ఉదయం కూడా దీపారాధన నిర్మాల్యాలన్నీ తీసేసి దీపారాధన చేసి నైవేద్యం సమర్పించండి. అలాగే మంగళవారం సాయంత్రం కూడా దీపారాధన చేసి నైవేద్యం సమర్పించండి. ఇక బుధవారం ఉదయం నైవేద్యం సమర్పించి దీపారాధన చేసిన తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత ఇవనేవి తీసేసుకోవచ్చు అనమాట. ఇవండి ఈ చిన్న చిన్న విషయాలు మళ్ళీ మళ్ళీ అడుగుతారనే ఉద్దేశంతో పూజలో పెట్టిన ఈ వస్తువుల్ని మళ్ళీ మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలైతే చెప్పాను. అయితే ఇక్కడ మనం రెండు రెండు మాత్రమే మనం క్లాత్లో వేసాం కదా, మిగతా ఏం చేయాలకంటే వీటిని ఒక శుభ్రమైన క్లాత్తో శుభ్రంగా తుడిచేయండి, కడగకండి. తుడిచేసి మీరు ఎక్కడవక్కడ మళ్ళీ పెట్టుకొని మళ్ళీ మీరు నెక్స్ట్ పూజలకు అనేది ఉపయోగించుకోవచ్చండి. తప్పకుండా ఈ విధంగా జనవరి 1 రోజు పూజ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. మీకు ఈ సంవత్సరం అంతా అన్ని శుభాలు కలగాలని, మీరు ఏది కోరుకుంటే అది నెరవేరాలని ఆ భగవంతుణ్ణి మనసారా వేడుకుంటున్నానండి.
ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్. స్వస్తి.